షాపుల్లో, వ్యాపారాల్లో, ఆఫీసుల్లో అన్నిట్లో పెట్టచ్చు, తప్పు లేదు.
ఓకే.
ఎందుకంటే ఆ అమ్మ దయ ఉంటేనే అన్నీ సవ్యంగా జరుగుతాయి. అందుకని దానికి తోడుగా నేను మీకు ఒక అమ్మవారి స్థిరలక్ష్మి అమ్మవారి చిత్రపటాన్ని నేను మీకు ఈరోజు బహుకరిస్తున్నాను. ఇది మీరు తప్పకుండా మీ యొక్క మన ప్రేక్షకులకి చూపిస్తూ ఇలాంటివి వాడి వారు ఎంతో ఉపయోగకరంగా మరి లాభదాయకంగా లక్ష్మీప్రదంగా వారు అనుభవించాలని సకల సంపదలు. ఇదిగోండి, మీరు తీసుకోండి, చూపించండి ప్రేక్షకులకి. ఇది స్థిరలక్ష్మి అమ్మవారు అనమాట.
ఓకే.
అమ్మవారు శ్రీచక్ర సంహిత, శ్రీచక్రం కూడా ఉంది చూడండి ఇందులో.
అవును, శ్రీచక్రం కూడా ఉంది.
శ్రీచక్రం పూజ చేయడం వల్ల కూడా ఎంతో అమ్మవారి కృప కలుగుతుంది. ఆ అమ్మ అనుగ్రహం సర్వకాలాల్లో ఉండడానికి వీలుగా ఆ తల్లి కృప చెయ్యాలని మనమంతా కోరుకుంటూ అమ్మవారిని మనస్ఫూర్తిగా ఈ యొక్క దీపావళిలో స్థిరలక్ష్మి అమ్మవారిని కూడా, ఆ లక్ష్మీ అమ్మవార్లు అష్టలక్ష్ములు ఎలాగే ఉన్నాయో ఈ అమ్మవారు కూడా స్థిరలక్ష్మి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారితో పాటు ఈ స్థిరలక్ష్మి అమ్మవారిని కూడా మనం ప్రేయర్ చేయడం వల్ల మనకి ధనానికి లోటు లేకుండా అందరికీ శుభాలు కలుగుతాయనేటువంటిది మరి ఆ తల్లి యొక్క కృప.
స్థిర లక్ష్మి. ఓకే.
మీ అందరికీ కూడా మీ యొక్క కోరికలు తీర్చుకొని అమ్మవారి కృప పొందాలని ఆశిస్తున్నాను.